హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా డేస్ తర్వాత అయితే జిమ్కి అయితే వెళ్తున్నా. ఒక సిక్స్ మంత్స్ అయితే అయిపోయింది. అంతకుముందు అయితే నేను జిమ్కి అయితే వెళ్ళేటోని. ఇప్పుడైతే మానేసి అయితే సిక్స్ మంత్స్ అయింది. ఇంటికాడ కొంచెం సిచ్యువేషన్ బాగాలేక ఇప్పుడైతే ఒక మంచి కంబ్యాక్ అయితే ఇద్దాం జిమ్కి వెళ్ళి. ఇంకా మ్యాటర్ వచ్చేసి అయితే మన ఛానల్కి అయితే గివ్ అవే పెడదాం అనుకుంటున్నాను నేను. ఒక వన్ కే మనకు Subscribers వచ్చారంటే giveaway స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో అందరైతే గివ్ అవేలో పాల్గొనాలనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అండ్ giveaway కూడా ఏం పెట్టాలో నాకు కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. నాకు ఏ కామెంట్ అయితే నచ్చుతుందో ఆ కామెంటే నేను giveaway పెడతాను. అండ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే నాకు వీలు ఉండలేదు ఫ్రెండ్స్. ఏదైనా డ్రైవింగ్ చేస్తాను నేను, కొంచెం వర్క్ వెళ్తున్నా. సో అప్లోడ్ చేయడానికి అయితే టైం ఉండలేదు. వచ్చేసరికి నైట్ ఎయిట్ నైన్ అవుతుంది. ఇక మళ్ళీ త్రీ డేస్ నుండి అయితే నేను జిమ్కి వెళ్తున్నా కదా, ఈరోజు నా ఫోర్త్ డే. సో ఇప్పటి నుంచి అయితే అట్లీస్ట్ తొందరగా అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తా. అట్లీస్ట్ నా జిమ్ వీడియోస్ అయినా అప్లోడ్ చేస్తా, ఏది నాకు టైం వీలు కాకుండా కానీ. ఇక నిన్న మొన్న ఎందుకు పెట్టలే అంటే కొంచెం బాడీ పెయిన్స్ ఉండే నాకు. ఈరోజు కొంచెం ఫ్రీగానే, అందుకే నాకు చేయి లేపు వస్తుందని వీడియో దీనికి అయితే తీస్తున్నా. అండ్ వాయిస్ గిట్లా మీకు అర్థం కావద్దు, అర్థం చే సారీ వాయిస్ అర్థం కాకపోతే అడ్జస్ట్ చేసుకోండి. మైక్ అయితే లేదు నా దగ్గర, నేను ఇంకా తీసుకోలేదు మైక్ అయితే. కొంచెం నాకు మీ సపోర్ట్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టయితే నేను అన్నీ తీసుకుంటాను. మైక్ తీసుకోవాలి, ఇంకా ఫోన్కి హ్యాండ్ క్లిప్పరు, సెల్ఫీ స్టిక్ ఇవన్నీ తీసుకోవాలి. సగం దూరం అయితే నడుచుకుంటూ వచ్చిన. ఇంకోటి ఏంటంటే నా బైక్ ఈరోజే పంచర్ అయిందని నేను నడుచుకుంటూ వెళ్తున్నా ఈరోజు జిమ్కి, లేదంటే బైక్ పైన వెళ్ళడని. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మా ఇంటి దగ్గర నుండి అయితే జిమ్కి. బైక్ అక్కడ ఆడేసి ఇచ్చి నడుచుకుంటూ వస్తున్నా. జిమ్ దగ్గరకి అయితే వచ్చేసిన. చూసుకోండి పైన massive growth training system M G T S. Location వచ్చేసి అయితే గీతాభవన్, కరీంనగర్ గీతాభవన్ నుండి వేములవాడ పోయే రూట్లో రైట్ సైడ్లో సంగీత మొబైల్స్ ఉంటుంది, దానిపైన ఉంటుంది ఎంజిటిఎస్ అని చూసుకోండి. నేను స్క్రీన్ పైన ఇస్తాను మీకు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరైతే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు అందరూ. బాయ్ బాయ్ అందరికీ.